మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ విరమించే వరకు ఉద్యమం ఆగదని వైసీపీ మండల మహిళా అధ్యక్షురాలు మూలే నాగమణి, కురిచేడు బూత్ కన్వీనర్ నుసుం చిన్న వెంకటరెడ్డి బుజ్జి, కార్యవర్గ సభ్యులు మూలే బాలిరెడ్డిలు తెలియజేశారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, దర్శిఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పిలుపు మేరకు కురిచేడు నుసుం బజారులో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ, రచ్చబండ కార్యక్రమం ఆదివారం నిర్వహించారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వలన రాష్ట్రంలో వైద్య విద్య కుంటుపడుతుందని, విద్యా వైద్యం సామాన్యుడికి భారమయ్యే స్థితి ఉందన్నారు. గత ప్రభుత్వంలో జగనన్న ఇచ్చిన హామీల మేరకు 17 మెడికల్ కాలేజీలు మంజూరు చేసి, ఐదు పూర్తి చేసి, విద్యా వైద్యం అందుబాటులోకి తెచ్చాడని గుర్తు చేశారు. మరో 5,000 కోట్లు హెచ్చిస్తే మిగిలిన 12 కాలేజీలు పూర్తి చేసుకొని, సుమారు 2500 వరకు మెడికల్ సీట్లు సాధించుకోవచ్చునని తెలిపారు. వెంటనే ప్రభుత్వం ప్రైవేటు విధానాన్ని విరమించుకోవాలని, మెడికల్ కాలేజీలు పూర్తికి నిధులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి గోగులమూడి లింగారెడ్డి, ప్రధాన కార్యదర్శి అంకె Gopalakrishna, social media convener Kola Santosh Kumar, principal Nagireddy, Katanchinna Kotireddy, Nusum Rajyam, Moole Narsamma, Anusha, Nusum Sivamma, Moole Lakshmi, Nusum Kanakalu, Nusum Pavani, Moole Narsimhareddy, Venkateswarareddy, Narsireddy, మహిళలు తదితరులు పాల్గొన్నారు.